Friends, welcome back to ANJI MLT YouTube channel. ఈరోజు మన వీడియోలో వచ్చేసి లాస్ట్ వీడియోలో చూసుకున్నట్లయితే క్యూసీ ఫైల్ సెటప్ ఏ విధంగా చేయాలో చెప్పాను. సో ఆ ఫైల్ సెటప్లో మనకి మీన్ వచ్చేసి అయితే మనకు బయోరాడ్ కంట్రోల్స్ ఏదైతే ఉందో దాంట్లో మీన్ అయితే ఆటోమేటిక్ వాళ్ళే ఇస్తారు. సో SD అనేసి ఉంటుంది కదా, స్టాండర్డ్ డీవియేషన్ అనేది, అది ఏ విధంగా క్యాలిక్యులేట్ చేయాలో చెప్తానని చెప్పాను కదా నెక్స్ట్ వీడియోలో. సో ఈ వీడియోలో SD క్యాలిక్యులేషన్ ఏ విధంగా తెలుసుకుందాం. సో ఫస్ట్ టైం మన వీడియోను చూస్తున్నట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేయడం మర్చిపోద్దు ఫ్రెండ్స్. సో ఎందుకంటే మీరు లైక్ చేయడం వల్ల చాలామందికి యూట్యూబ్ అనేది రీచ్ అవుతుందన్నమాట వీడియోను. సో దీంట్లో వచ్చేసి SD క్యాలిక్యులేషన్ అనేది ఏ విధంగా చేయాలో చూపిస్తాను. ఇన్స్ట్రుమెంట్లు అయితే నేను యాడ్ చేశాను కదా, ఏ విధంగా నేను చేశాననేది మీకు డౌట్ ఉండొచ్చు, చెప్పలేదు కదా. సో ఇప్పుడైతే ఫార్ములా అండ్ ఫర్ ఎగ్జాంపుల్ ఒకటైతే నేను చెప్తాను ఒక పారామీటర్కి. సో ఫార్ములా ఫ్రెండ్స్ ఏం లేదు, అందరూ ఎందుకంటే కన్ఫ్యూజ్ కావద్దు అనేసి రెండు వీడియోలాగా చేద్దామనేసి అనుకున్నాను. ఎందుకంటే ఒక వీడియోలో అయితే మీరు కన్ఫ్యూజన్ అయిపోతారు, మీన్ ఏంటి SD ఏంటి అనేసి. సో SD కోసం సపరేట్ మీకు చేస్తున్నాను. సో SD క్యాలిక్యులేషన్ biochemistry అన్ని ఇన్స్ట్రుమెంట్లకి, అంటే మనకు హార్మోన్స్ ఇన్స్ట్రుమెంట్ అయినా biochemistry ఫుల్లీ ఆటోమేటెడ్ అయినా ఏదైనా మనకు 2SD అయినా 4SD అయినా ఇట్లా ఉంటున్నాయి. సో మనకు డిపెండ్ ఆన్ ఇన్స్ట్రుమెంట్ బేస్ చేసుకుంటే ఆల్మోస్ట్ 4SD మీద ఉండి మనకు క్యాలిక్యులేట్ చేసుకుంటుంది అనమాట మనకి క్యూసీ ఫైల్ అనేది, అంటే గ్రాఫ్ అనేది ఎల్జే చార్ట్ ఫైల్ ఉంటుంది. సో అందుకే మనకు క్యాలిక్యులేషన్ ఫార్ములాలో 4SDకి అయితే తీసుకుంటాం మనం ఆల్మోస్ట్. సో ఇన్స్ట్రుమెంట్ విట్రస్ 250కి అయితే నేను 4SD, ఇంకా లిక్విడ్ chemistry కూడా చాలా ఇన్స్ట్రుమెంట్ దానికి కూడా 4SD ఉంటుంది. సో దీన్ని బట్టే మనము SD క్యాలిక్యులేషన్ చేయవలసి వస్తుంది. సో ఇప్పుడు వచ్చేసి ఫార్ములా అయితే చెప్తాను. సో SD క్యాలిక్యులేషన్ వచ్చేసి SD equal high range minus low range divided by 4. So ఇది వచ్చి ఫార్ములా. మళ్ళీ ఒకసారి రిపీట్ చేస్తాను, మీకు కావాలంటే కింద కూడా నేను స్క్రోలింగ్లో ఇస్తాను ఫార్ములా చూడండి. SD equal high range minus low range divided by 4. So 4 అంటే 4SDకి మనము తీస్తున్నాం అనమాట. SD standard deviation 4 standard deviation తీస్తున్నాం, అందుకు 4. అదే 2SD తీయాలంటే బై 2 చేయాలి, అంటే డిపెండ్ ఆన్ ఇన్స్ట్రుమెంట్. ఆల్మోస్ట్ 90% అయితే 4SDకే ఉంటాయి, ఇదే స్టాండర్డ్. ఓకేనా, ఇది వచ్చేసి ఫార్ములా. ఫర్ ఎగ్జాంపుల్ ఒక పారామీటర్కి SD ఏ విధంగా క్యాలిక్యులేట్ చేశాను చూపిస్తాను. ఫర్ ఎగ్జాంపుల్ మీరు కూడా వింటూ మీరు ఈ ఫార్ములాను బేస్ చేసుకొని క్యాలిక్యులేట్ చేసి చూసుకోండి. గ్లూకోజ్ చెప్తాను నేను. గ్లూకోజ్కి వచ్చేసి హై రేంజ్ వచ్చేసి 108, ఓకేనా, minus low range 85.7, so divided by 4. SD వచ్చేసి 5.575. సో స్టాండర్డ్ డివియేషన్ వచ్చేసి 5.575. చూడండి మీరు ఒకసారి మీకు కరెక్టా లేదా వచ్చిందా లేదా చూడండి. కరెక్ట్ వచ్చిందో లేదో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఎందుకంటే మీకు ఫార్ములా వచ్చిందో లేదో నాకు కూడా తెలుస్తుంది. ఓకేనా friends, thank you for watching.